మన ప్రియతమ నాయకులు, పలమనేరు శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులతో ఈ రోజు తెలుగుదేశం పార్టీ పలమనేరు నియోజకవర్గము, అదేవిధంగా పలమనేరు పట్టణం తరఫున అమరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అమరన్న గారి యొక్క అభివృద్ధి బాటలో మేమందరూ పయనిస్తామనేసి తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అమరన్న గారికి ఈ రోజు ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. పలమనేరుని అభివృద్ధి బాటలో ఆయన తీసుకువెళ్తారు. అందులో భాగంగానే మేమంతా ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తామనేసి, అదేవిధంగా పలమనేరు అభివృద్ధికి మేమందరూ తోడ్పడతామనేసి, అన్నకు సహకరిస్తామనేసి తెలియజేసుకుంటూ, అన్న ఈ యొక్క 65వ జన్మదిన వేడుకలను బ్రహ్మాండంగా పలమనేరు పట్టణంలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అమరన్న గారు నిండు నూరేళ్లు ఆనందంగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మంచి మంచి పదవులు అన్నగారు అలంకరించాలనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మీ ఆర్బీసీ కుట్టి, పలమనేరు పట్టణ అధ్యక్షులు.
మాజీ మంత్రివర్యులు, పలమనేరు నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ అమరన్న గారికి ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘాల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని అమరన్నకి, వారి కుటుంబానికి ఆ కలియుగదైవం శ్రీ వెంకటేశ్వరుడు ఆశీస్సులతో త్వరలో మళ్ళా మంత్రి కావాలని ఆశిస్తూ, మరొకసారి అమరన్నకి బీసీ సంఘాల తరపున, మన పలమనేరు నియోజకవర్గం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రాయిలే, నిప్పులే, ముళ్ళులే, అన్నిట్లో అన్న పోరాడి జయం చేసినాము. అన్నకి ఎప్పటికీ నూరేండ్లు ఆయుస్సు ఇచ్చి, అన్నకి కాళ్ళు చేతుల శక్తి ఇచ్చి, మాకందరికీ అన్న తండ్రి మాదిరి ఉన్నారు. మమ్మల్ని అందరినీ అన్న ఆశీర్వదించి, మన అందరినీ మమ్మల్ని అన్న.
Thank you. ఈరోజు మా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ నూతన కాల్వ అమర్నాథ్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు మా మహిళా మణుల తరపున తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ప్రతి ఊర్లో కూడా చాలా వరకు పండగ వాతావరణం కనబడుతుంది. అయితే ఆయన చేసే పనిలో, ఆయన నడిచే నడకలో, ఆయన ప్రతి ఒక్క అధికారి దగ్గర కూడా ఇంకా కూడా మంత్రి పదవి రావాలని, ఇంకా ఆ మంత్రి పదవిలో ప్రతి పలమనేరు నియోజకవర్గ ప్రజలకు, అదే కాకుండా రాయలసీమ వరకు కూడా 2000 కిలోమీటర్లు యూత్ లాగా నడిచి మా సింహం ఇంకా కూడా నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా కుటుంబ సభ్యులతో, పిల్లా పాపలతో అందరితో కూడా మాతో పాటు కలిసి ఆయన సుఖంగా జీవించాలని మా యేసు ప్రభుని ప్రార్థిస్తున్నాను. సార్, మరొకసారి అమర్నాథ్ రెడ్డి గారికి మా మహిళల తరపున జన్మదినపు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. జై అమరన్న, జై అమరన్న,
జై అమరన్న.